Hello guys, welcome to the channel. ఈ రోజు మనం వచ్చాం Hyderabad Mudra Utsav. So old coins exhibition మళ్ళీ వచ్చేసింది. సో ఈ ఎగ్జిబిషన్ వచ్చేసి eighteen, nineteen and twenty July ఉండబోతుంది. మార్నింగ్ టెన్ ఏఎం నుంచి ఈవినింగ్ సెవెన్ థర్టీ పిఎం వరకు అవైలబుల్ ఉంటుంది. సో మరి డీటెయిల్స్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్ లో ఉంటాయి. మరి లోపలికి వెళ్దాం, లోపల ఏమేమి అవైలబుల్ ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ డే కాబట్టి ఇంకా స్టాల్స్ అన్ని కూడా పెడుతున్నారు. సో అవన్నీ కూడా అరేంజ్ చేస్తున్నారు అనుకోండి. అండ్ ఈరోజు ఈవినింగ్ కల్లా కంప్లీట్గా స్టాల్స్ అన్నీ వచ్చేస్తాయి ఇక్కడ. సో మీరు ఇక్కడికి వస్తే అన్నీ చూడొచ్చు. ఇలా ఓల్డ్ కాయిన్స్, నోట్స్ అవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. సో గైస్, ఇవన్నీ కూడా ఓల్డ్ కాయిన్స్ అన్నమాట. సో మరి ఎయిటీన్ ఫార్టీ ఆ టైంలో యూజ్ చేసిన కాయిన్స్ ఇవన్నీ కూడా ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి అన్నమాట ఈ కాయిన్స్ మీద. సో ఈస్ట్ ఇండియా కంపెనీ అని చెప్పేసి ఉంది కదా. సో ఈ కాయిన్ అప్పుడు వచ్చింది అనమాట. అంటే ఎయిటీన్ థర్టీ ఫైవ్లో అవైలబుల్ ఉండే, అప్పుడు అవైలబిలిటీలో ఉంది అండ్ యూసేజ్లో కూడా ఉంది. దాని తర్వాత మళ్ళీ బ్యాన్ అయిపోయింది ఆ కాయిన్. సో ఇవన్నీ కూడా ఓల్డ్ కాయిన్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా ఓల్డ్ కాయిన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. మీరు ఇక్కడికి వస్తే దగ్గరగా చూడొచ్చు అనమాట, ఏమేమి అవైలబుల్ ఉంటాయి, ఏ ఏ ఇయర్ నుంచి ఉన్నాయి అని చెప్పేసి అన్ని కూడా వాటి మీద ఉంటాయి. సో మీ దగ్గర కూడా ఇలాంటి కాయిన్స్ ఉంటే ఒకవేళ మీరు సేల్ చేయొచ్చు అండ్ పర్చేస్ కూడా చేయొచ్చు. ఇది గోల్కొండ టైం ఆ కాయిన్ అనమాట ఇది. ఇక్కడ చూసుకుంటే వన్ రూపీ నుంచి మనకు బ్యాన్ అయిపోయిన థౌజండ్ రూపీస్ నోట్స్ కలెక్షన్ మొత్తం ఉందన్నమాట. సో మరి ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూడా అప్పట్లో మనం మనం కూడా చూసాం ఈ నోట్స్ని, ఈ వన్ రూపీ నోట్స్ ఇవన్నీ కూడా మనం చూసినవే. సో ఇలా ఇక్కడ కంప్లీట్గా ఇదిగోండి, ఇది ఇది టూ రూపీస్ నోట్, ఇవన్నీ టూ రూపీస్ నోట్సే. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఇలా కొంచెం ముందరికి వెళ్తే ఇక్కడ ఫైవ్ రూపీస్ నోట్స్ కూడా అవైలబుల్ ఉంది. సో ఇవన్నీ కూడా బ్యాన్ అయిపోయిన నోట్స్ అనమాట. అండ్ దాని తర్వాత టెన్ రూపీస్ నోట్స్, ఆ టెన్ రూపీస్ నోట్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ నోట్స్ ఉంటాయి చూడండి. ఇది ఇది వేరే అండ్ ఇది వేరే, ఇవన్నీ కూడా వేరే వేరే నోట్స్ ఉంటాయి అనమాట. సో కంప్లీట్గా ప్రతి ఇయర్ ఒక కొత్త కలెక్షన్, ఒక కొత్త మోడల్ నోట్ వచ్చింది కాబట్టి మనకు బ్యాన్ అయిపోయిన నోట్స్ అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి ఇక్కడ. మీరు మీరు ఇక్కడికి వస్తే దగ్గర నుంచి చూడొచ్చు అనమాట. అండ్ ఇది ఈ ట్వంటీ రూపీస్ నోట్స్ మనం చూసాము చూసాము ఈ పైన నోట్ మాత్రం మనం చూడలేదు.
दस के बंडल रुपये आते दुकान पे और दुकान में देता हूँ ये बंडल पड़े
సో ఇది వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ నోట్ అనమాట. అండ్ ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ నోట్. అండ్ దాని తర్వాత ఇక్కడ చూసారా థౌజండ్ రూపీస్ నోట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి అనమాట ఇక్కడ. సో మీ దగ్గర ఉన్నా కూడా వీళ్ళు పర్చేస్ చేస్తారు. థౌసండ్ రూపీస్ నోట్స్ అప్పట్లో బ్యాన్ అయిపోయినాయి కదా, అది కూడా ఒక కరెన్సీ కలెక్షన్ లోకి వచ్చేసింది అనమాట అది. సో గైస్, ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ కూడా ఫారెన్ కి సంబంధించిన కాయిన్స్ ఇంకా బ్యాజెస్ అన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా ఆ, వేరే కంట్రీస్ కి సంబంధించిన బ్యాజెస్. అండ్ మనకు ఆ, ఇక్కడ కాయిన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా అంటే ఇక్కడ ఉన్న ప్రతి కాయిన్, ఈ స్టాల్ లో ఉన్న ప్రతి కాయిన్స్ అండ్ ఇక్కడ ఉన్న ప్రతి బ్యాచ్ కూడా వేరే కంట్రీకి సంబంధించినవే. ఆ, ఇవి కూడా చూడొచ్చు మీరు ఇక్కడ. ఆ, మీరు ఇక్కడికి వస్తే ఒకవేళ ఆ, ఇక్కడ చూసి పర్చేస్ కూడా చేయొచ్చు. లేదు మేము విండో షాపింగ్ వస్తామంటే అట్లా కూడా రావచ్చు. ఇవన్నీ కూడా గోల్డ్ కాయిన్స్ అన్నమాట. చూడొచ్చు, దీని మీద చార్మినార్ బొమ్మ కూడా ఉంది. అండ్ అలానే ఆ, అప్పట్లో వాడిన హండ్రెడ్ రూపీస్ నోట్ ఇది. బేసిక్ గా మనకు నోట్ ఇంతే ఉంటది, బట్ ఇది మాత్రం చాలా బిగ్ సైజ్ నోట్ అన్నమాట. అంటే ఇప్పటి కాదు. అండ్ ఇక్కడ చూసుకుంటే థౌసండ్ రూపీస్ నోట్స్, ఇవన్నీ కూడా బ్యాన్ అయిపోయిన నోట్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి రాసి చూసారా. అండ్ అలానే ఇక్కడ టెన్ రూపీస్ నోట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఓల్డ్ నోట్స్ ఇవన్నీ కూడా సేమ్ టైం నోట్స్ అన్నమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా కొనే ముందు అండ్ మీరు సేల్ చేసే ముందు, పర్చేస్ చేసే ముందు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు అనుకున్నంత డబ్బులు అయితే రావు. మీరు సేల్ చేస్తే కొంచెం జాగ్రత్తగా ఆలోచించి రండి ఇక్కడికి. కూడా మొఘల్ టైం కాయిన్స్ అనుకోండి. చూడండి, ఇక్కడ చిన్న కాయిన్ కూడా ఉంది. ఇవన్నీ కూడా మొఘల్ టైం కాయిన్స్. అండ్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి ఇక్కడ. మీరు సేల్ చేయొచ్చు, పర్చేస్ చేయొచ్చు. అండ్ దీని మీద ఇయర్స్ కూడా రాసి ఉంటాయి అనమాట. ఆ కాయిన్ ఏ ఇయర్ లో అవైలబుల్ ఉండే ఆ, అని చెప్పేసి, ఆ కాయిన్ ఎప్పుడు వచ్చింది అని చెప్పేసి వీటి మీద కంప్లీట్ గా డీటెయిల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మీకు ఇక్కడ చూసుకుంటే అన్ని కంట్రీస్ కి సంబంధించిన కరెన్సీ అవైలబుల్ ఉంటది అనమాట. మీరు ఇక్కడికి వస్తే చూడొచ్చు అండ్ ఇవి పర్చేస్ కూడా చేయొచ్చు. లేదు మీ దగ్గర ఉంటే మీరు సేల్ కూడా చేయొచ్చు అనమాట. వాళ్ళు మీరు సేల్ చేసేదానికి ఎంత వస్తుంది అనేది కూడా చెప్తారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి కంట్రీకి సంబంధించిన కాయిన్స్ ఇవి. అండ్ వాటి మీద రాసి ఉంటది. ఇక్కడ శ్రీలంక టూ రూపీ కాయిన్ ఇట్లా ఉంది కదా, ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి ఇక్కడ. ఇక్కడ యునైటెడ్ కింగ్డమ్ అని రాసింది కదా, అలా ఉంటాయి అనమాట ప్రతిదీ. ఇక్కడ ఫ్రాన్స్ కాయిన్ ఉంది. సో దీని మీద ఎంత ఆ, అనేది కూడా దాని వాల్యూ కూడా రాసి ఉంటది. అండ్ అలానే దాంతో పాటుగా దాని మీద ఇయర్ కూడా ఉంటది అనమాట. మీరు ఇక్కడికి వస్తే ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండదు మీకు. ఆ సో మీరు మీ ఒకవేళ మీ దగ్గర వేరే కంట్రీకి సంబంధించిన కాయిన్స్, నోట్స్ అవన్నీ కూడా అవైలబుల్ ఉంటే ఆ, మీరు సేల్ చేయాలనుకుంటే కూడా ఇక్కడ రావచ్చు. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఎన్ని నోట్స్ వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ సంబంధించిన నోట్స్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇక్కడ కాయిన్స్ ఉంటాయి, ఓల్డ్ కాయిన్స్ ఉంటాయి. అండ్ అలానే మన ఇండియాకి సంబంధించిన నోట్స్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి చూసారా. సో ఇవన్నీ కూడా మీరు పర్చేస్ చేయొచ్చు అండ్ సేల్ కూడా చేయొచ్చు. అండ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, వచ్చే ముందు ఆ మీరు అనుకున్నంత మాత్రం రాకపోవచ్చు. సో ఆలోచించుకొని రండి. ఇవన్నీ కూడా మనం కూడా చూసిన టెన్ పైసా కాయిన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ నుంచి చాలా రోజుల వరకు అవైలబుల్ ఉండే. అంటే మనం వాడకపోవచ్చు, బట్ ఇవి మాత్రం ఎక్కడో అక్కడ ఆ, మీ తాత పాకెట్ లోనో లేకపోతే మీ తాత చెప్పినప్పుడు, లేకపోతే నేను ఈ కాయిన్ దాచుకున్నా అన్నప్పుడు మాత్రం మీరు ఈ కాయిన్స్ చూసే ఉంటారు. అండ్ అలానే ఇక్కడ ఇది ఫిఫ్టీ ఎంపీ అనమాట. సో ఇది fifty M P actually one by two అని ఉంటది దీని మీద. సో వన్ రూపీలో హాఫ్ అనమాట. సో కన్ఫ్యూజ్ కాకుండా చూసుకోండి. అండ్ ఇది వచ్చేసి వన్ రూపీ కాయిన్. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇయర్ మెన్షన్ చేస్తుంది చూడ- చూసారా, ఇక్కడ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ అని చెప్పేసి. సో ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. వా- వాటి మీద డేట్స్ కూడా, ఇయర్స్ కూడా అన్ని మెన్షన్ చేసి పెడతారు అనమాట. మీకు ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా మీరు ఒకవేళ కొనాలి అనుకుంటే కూడా కొనొచ్చు, లేదు పర్చేస్ కూడా ఉంటది. ఆ, అంటే వాళ్ళు పర్చేస్ చేస్తారు, మీకు సేల్ కూడా చేస్తారు. బట్ ఒక్కసారి మాత్రం ఆలోచించుకోండి, మీరు పర్చేస్ సేల్ చేసే ముందు మీరు అనుకున్నంత డబ్బులు మాత్రం ఇక్కడ రాకపోవచ్చు. చాలా మంది యూట్యూబర్స్ అంటూ ఉంటారు అనమాట, మీ కాయిన్ కి లక్షలు వస్తాయి, కోట్లు వస్తాయి అని చెప్పేసి ఇలా పెద్ద పెద్ద గొంతులు వేసుకొని చెప్తారు. అలా వాళ్ళ అలాంటి వాళ్ళ మాటలు నమ్మకుండా ఇక్కడికి వచ్చి మీరు జాగ్రత్తగా ఆలోచించి ఆ, మీరు కొంటే గనక మీకే మంచిది. అండ్ ఇక్కడ చూస్తున్న ఈ టూ రూపీ కాయిన్స్ అయితే మనం ఆ, వాడినవే, మనం చూసినవే, మనం సో నైన్టీన్ నైన్టీలో వచ్చింది కాబట్టి డెఫినెట్ గా మీరు కూడా, అంటే చాలా మంది వరకు మాత్రం ఈ టూ రూపీస్ కాయిన్ మాత్రం వాడి ఉంటారు. గైస్, అదనమాట వీడియో. మరి వీడియో చూసినారు కదా. సో ఆ అన్ని కాయిన్స్, అన్ని నోట్స్, ప్రతి కంట్రీకి సంబంధించిన కాయిన్స్, నోట్స్ అవన్నీ కూడా కరెన్సీ అవైలబుల్ ఉంటాయి. అండ్ అలానే యూనిక్ ఐటమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మీరు ఇక్కడ రావచ్చు. అండ్ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మరి వీడియో నచ్చితే ఏం చేయాలి? Do subscribe to our channel, ఎందుకంటే ఇలాంటి కంటెంట్ బోల్డ్ రాబోతున్నాయి.